శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున ఓర్పు విజయపథానికి తీర్పు. అవునండి, ఓర్పు అనేటువంటిది చాలా మనిషికి అవసరం. దేనికైనా సరే కాలం కలిసి వచ్చేంత వరకు కూడా మనం ఎదురు చూడాల్సిందే. కాలానికి ఎదురొడ్డి పోరాడలేం కదా. సముద్రానికి ఎదురొడ్డి సముద్రాన్ని అధిరోహించగలమా? ఇది అంతే. చెట్టుకు ఉన్నటువంటి మొగ్గ విచ్చుకొని పుష్పంగా రూపు సంతరించుకోవటానికి కొంత సమయం పడుతుంది. ఆ సమయం దాకా వేచి ఉంటేనే సుగంధాలు వెదజల్లే పుష్పాలు మనకు లభిస్తాయి. ఆలోగా మనం ఎన్ని బిందెల నీళ్లు పోసినా సరే కోరుకున్న పుష్పం లభ్యం కాదు. కొన్ని కార్యాలు నెరవేరాలంటే కొంతకాలం నిరీక్షించాల్సిందేనండి. కాలం కలిసి వచ్చే వరకు ఆగాలి, ఓర్పుతో వ్యవహరించాలి. అప్పుడే అనుకున్న కార్యాలు ఆశించినట్లుగా జరుగుతూ ఉంటాయి. వసంతం కోసం, వర్షం కోసం చెట్లు నిరీక్షించవు, ప్రార్థించవు, ప్రాధేయపడవు. కాలం అనుకూలించగానే వసంతాగమనంతో చెట్లు విహరిస్తాయి, చిగురిస్తాయి. మరి గీతలో భగవానుడు బోధించినట్లుగా మనిషి కూడా తన పనిని తాను త్రికరణ శుద్ధితో నిర్వర్తించాలి. ఫలితం కోసం ఎదురు చూడకూడదు. అర్థం లేని నిరీక్షణతో కాలాన్ని వృధా చేయకూడదు. నేడు జరగంది రేపు తప్పకుండా జరుగుతుందనేటువంటి ఆశావాదంతో మనిషి ముందుకు సాగిపోవాలండి. రామాయణంలో శబరి శ్రీరామ దర్శనం కోసం ఎంతో కాలం నిరీక్షించింది. రాముడి అరణ్యవాసం ఆమె పాలిట వరమైంది. ఆమె నిరీక్షణ ఫలించింది. మరి వనవాటికలో రాముడి దర్శనమైంది. ఆయనకు ఆతిథ్యమిచ్చి ధన్యురాలైంది. భక్త శబరిగా చరిత్రలో నిలిచిపోయింది. కాలం కలిసి రానప్పుడు, క్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పుడు కొంతమంది నిరాశ నిస్పృహలతో కుంగిపోతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు. ఆ పరిస్థితుల్లో మనిషి ఆశ్రయించాల్సింది ఆశావాదాన్ని, ప్రతికూల పరిస్థితులు తీవ్రంగా ఉన్నప్పుడు కూడా వాటి నుంచి బయటపడటానికి పరిష్కార మార్గాలు ఆలోచించుకోవాలి. జీవితం మీద విరక్తి పెంచుకోకూడదు. ఎట్లాంటి దుష్కార్యాలకు పాల్పడకూడదు. లంకలో సీత కోసం వెతుకుతూ వాయునందనుడు ఒక దశలో విసిగి వేసారిపోయాడు. దేహత్యాగానికి కూడా సిద్ధపడ్డాడు. ఆ క్షణంలోనే సీతమ్మ కంటపడుతుందన్న ఆశ ఆయన గుండెల్లో చిగురించింది. చచ్చి మనం ఏం సాధించలేదు, ఏమీ ఉండదు, బతికుంటే అన్ని శుభాలు చూడవచ్చునని భావించి తిరిగి ప్రయత్నాలు కొనసాగించాడు హనుమన్న. సీతమ్మ జాడ కనిపెట్టి రామకార్యాన్ని పూర్తి చేశాడు. అందుకని మనసులో ఎల్లప్పుడూ కూడా సద్భావనలు నింపుకోవాలి. అవే మనిషిని విజయ తీరాలకు చేరుస్తాయి. కాలం కలిసి రానప్పుడు, సంకట పరిస్థితులు ఒక్కసారిగా చుట్టుముట్టినప్పుడు వాటి నుంచి తప్పించుకునే ప్రయత్నాలు చేయకుండా కొందరు ఇతరులపై నిందలు మోపుతూ ఉంటారు, డిప్రెషన్కు లోనైపోతూ ఉంటారు. కుటుంబ సభ్యులపై అనవసరంగా నిందారోపణలు వేస్తారు, ఆవేశపడతారు, ఆలోచించరు, విచక్షణ రహితంగా ప్రవర్తిస్తూ ఉంటారు. వాళ్ళకి మనశ్శాంతి ఉండదు, ఇంట్లో వాళ్ళకి మనశ్శాంతి ఉండదు, సమాజానికి మనశ్శాంతి ఉండదు. నిజానికి మన ఘనతకు మనమే కర్తలమని భావించుకున్నప్పుడు మన పరిస్థితులకు కూడా మనమే కొంతవరకు కారణమని తెలుసుకోవాలి. ఆ సమయంలో సానుకూల ధోరణి, ఆశావహ దృక్పథంతో మన ఆలోచనలు మార్చుకుంటే జీవితమే చక్కగా మారిపోతూ ఉంటుంది. మరి మోడు వారినటువంటి వృక్షం ఎప్పుడూ అలాగే ఉండదు కదండి. కొంతకాలం తర్వాత చిగురిస్తుంది, పుష్పిస్తుంది, ఫలాలను ఇస్తుంది. అలాగే మనిషి కూడా ఆశను ఆలంబనగా చేసుకొని కాలం ఎప్పటికైనా సరే కలిసి వస్తుందనేటువంటి నమ్మకంతో ముందుకు సాగాలి. నిజానికి కాలం ఎప్పుడు మనిషిని ఆశాకిరణమే అయ్యి కూర్చుంటుంది. తీయని ఆశలు మనసులో రేకెత్తిస్తుంది. చిగురించే ఆశలతో బతకాలని బోధిస్తుంది. మంచి కాలం వస్తుందని భరోసా ఇస్తుంది. అందుకే కాలాన్ని భగవంతుడి స్వరూపంగా చెబుతున్నాయి శాస్త్రాలు. అలాంటి కాలాన్ని సద్వినియోగం చేసుకొని ఆ భగవంతుడితో అనుసంధానం ఏర్పరచుకొని మన అర్హతల్ని పెంచుకుంటూ ఉంటే అన్నీ మనకు చేరువవుతాయి, మనల్ని అక్కున చేర్చుకుంటాయి. నిజానికి ఏదైనా సరే బాగా కష్టపడితేనే లభిస్తుంది. కష్టపడకుండా గాలిలో దీపం పెట్టి దేవుడిదే భారం అనుకుంటే ఏమవుతుంది? భగవంతుడు మన కృషిని బట్టి ఏ సమయంలో ఎవరికేది ఇవ్వాలో దాన్ని తప్పక ప్రసాదిస్తాడు. అందుకనే ప్రతి మనిషి భగవంతుడితో అనుసంధానం ఏర్పరచుకొని నిరంతర సాధనతో ముందుకు సాగితే విజయ మేళం, విజయం మేళతాళాలతో వచ్చి చేరుతుంది, సాధారణంగా ఆహ్వానం పలుకుతుంది. కాదంటారా? నేను ఒక చక్కటి ఉదాహరణ చెప్తాను, అందరికీ కూడా తెలిసినటువంటి ఉదాహరణ ఇది. జయాపజయాలు దైవాధీనాలు అన్నట్టుగా రాజకీయాల్లో ముఖ్యంగా మనం ఆలోచిస్తే గనక ఇటీవల కాలంలో రాజకీయాల్లోకి ప్రవేశించినటువంటి జనసేన అధినేత, మనందరికీ ఎంతో ఇష్టమైనటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి ఒక్కసారి మనం ఆలోచిస్తే, సినిమాల్లో చాలా విలాసవంతమైన జీవితం, ఆనందకరమైన జీవితం, ఎక్కడ పడితే అక్కడ ఏసీ రూమ్స్, ఎక్కడ పడితే అక్కడ ఆయనకి కార్వాన్స్, మరి అలాంటి జీవితాన్ని కూడా, పైగా చాలా బిజీ లైఫ్లో, చాలా బిజీ షెడ్యూల్స్లో, చాలా సినిమాల్లో ఉంటున్నా సరే ఎందుకో తెలియదు ఆయనలో ఒక వైరుధ్య భావం, వైవిధ్య భరితమైనటువంటి భావం, ఒక సినిమాల మీద కంటే కూడా ఏదో చెయ్యాలి ప్రజలకు, ఏదో చెయ్యాలి ప్రజలకు అన్న ఆలోచనతో జనసేనానిగా జనసేన పార్టీ పెట్టి ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల్లోకి వచ్చాడు. అనుకోవచ్చు, రాజకీయాల్లోకి వచ్చాడు, తొమ్మిది నెలల్లో రాజకీయాల్లోకి వచ్చి ఎన్టీ రామారావు ప్రచారం చేసి ముఖ్యమంత్రి అయ్యాడు అన్న ఆశ ఈ మధ్యకాలంలో అందరికీ బాగా ఎక్కువైపోయింది. అలాగే తమిళనాడులో ఎంజీఆర్ అలాంటి భావంతో వచ్చాడా అని అనుకుంటే, నిజంగా అతను అప్పుడు తిరిగినప్పుడు జనసేనకు ఒక్క సీటు మాత్రమే వచ్చింది. ఆఖరికి పవన్ కళ్యాణ్ కూడా ఓడిపోయాడు. ఒక్క సీటే వచ్చింది కదా అని చెప్పి అతను విరక్తి చెందలేదు, రాజకీయాల నుంచి నిష్క్రమించలేదు. జనసేన పార్టీని మరి దేంట్లో విలీనం చేయలేదు, జనసేన పార్టీని రద్దు చేయలేదు. ఆ ఒక్క సీటుతోనే మరి మళ్ళీ కష్టపడ్డాడు. ఐదు సంవత్సరాల పాటు మళ్ళీ కష్టపడ్డాడు. దేనికోసం అండి? ఐదేళ్ళు అంటే మాటల, రేపేం జరుగుతుందో మనకి తెలియనటువంటి పరిస్థితులు ఇవి. అట్లాంటిది మళ్ళీ కష్టపడి మళ్ళీ ప్రజల్లో చైతన్యం కలిగించుకొని మళ్ళీ ఒక గుర్తింపు తీసుకొని మళ్ళీ ప్రజల్లో ధర్మబోధన చేసుకుంటూ వచ్చాడు. నిజం చెప్పాలంటే ఈసారి కూడా జనసేన తాను పోటీ చేసినటువంటి ఇరవై రెండు స్థానాల్లో గెలిచి, రెండు లోక్సభ స్థానాల్లో గెలిచి సత్తా చూపించుకుంది. ఒకవేళ అది జరగకపోయినా డెఫినెట్గా గ్యారంటీగా పవన్ కళ్యాణ్ తన రాజకీయ జీవితాన్ని కొనసాగిస్తూనే ఉండేవాడు, తప్పనిసరిగా జీవి కొనసాగిస్తూనే ఉండేవాడు. కొంతమంది సుఖాల కోసం, సంతోషాల కోసం, ఏదో ముఖ్యమంత్రి పదవి కోసం ఆశించేసేసి రాజకీయాల్లోకి వచ్చేస్తారు. సరే, ఆశించింది దొరకనప్పుడు, ఫలించినప్పుడు తమ వృత్తులకు తాము మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటారు. తాము స్థాపించినటువంటి పార్టీలను వేరే పార్టీల్లో విలీనం చేసేస్తారు. అలాగే సభ్యులు కూడా ఆ పార్టీలకు అంకితం చేసేస్తారు. తమ పాత వృత్తుల్లో తాము మళ్ళీ కొనసాగుతూ ఉంటారు. మరి పవన్ కళ్యాణ్ అలా కాకుండా సినిమాల్లో నటిస్తూనే జనసేన నేతగా ప్రజా పోరాటాలు ఎన్నో చేశాడు. ఆ తర్వాత అది కూడా కమిట్ అయిన సినిమాలే. ఆ తర్వాత సినిమాల జోలికే పోలేదు, ప్రజా పోరాటాల్లో పాల్గొన్నాడు. అతను ఏనాడు కూడా పదవిని ఆశించలేదు, ఇప్పటికి కూడా ఆశించలేదు. డిప్యూటీ సీఎం పదం డిప్యూటీ సీఎం పదవి అతన్ని ఆశించింది, ఆహ్వానించింది. ఒక కన్న తల్లి ముద్దు బిడ్డను దగ్గర తీర్చుకొని హక్కును చేర్చుకున్నట్టుగా డిప్యూటీ సీఎం పదవి ప్లస్ మిగతా పదవులు, పంచాయతీరాజ్ ఇట్లాంటివన్నీ కూడా అతను ఎందుకు తీసుకున్నాడు? ఏమండి, హోమ్ మినిస్టర్ పదవి ఇస్తే వద్దన్నాడు. ఎందుకు వద్దన్నాడు? పంచాయతీరాజ్ ఇలాంటి వాటి వలన ప్రజలకు దగ్గరగా ఉండొచ్చని, ప్రజలతో మమేకం అవ్వచ్చని, గ్రామసీమల్లో సిరిసీమలుగా అభివృద్ధి చేయవచ్చని ఆలోచనలతో పెద్దలందరితో డిస్కస్ చేసి వచ్చాడు.
అట్లాగే అంటే ఇక్కడ కాలం గురించి, ఓర్పు గురించి, సహనం గురించి నేర్పుతో ఓర్పుగా ఉంటూ చక్కగా ఎదురు చూస్తే విజయాలు లభిస్తాయని ఇందాక మాట్లాడుకుంటూ వచ్చాం కాబట్టి అందుకు చక్కటి ఉదాహరణగా నేను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాను తప్ప వేరే రాజకీయాలు ఇక్కడ ఇన్వాల్వ్ చేయాలన్న ఉద్దేశం కాదు. సో ఎవరికైనా సరే నిదానమే ప్రధానం అన్నట్టుగా ఓర్పుతో నేర్పుగా విజయాన్ని సొంతం చేసుకోవచ్చు. సో ఓర్పు చాలా ముఖ్యం మనిషికి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.